హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. ఫ్రెండ్స్ ఇగోండి, ఏంటక్క డబ్బులు చూపిస్తుంది, పేమెంట్ వచ్చిందా అనుకుంటున్నారండి. లేదు, నిన్నే కదా గూగుల్ పిన్ వచ్చింది. పోరాటం అనేది ఇప్పటి నుంచే స్టార్ట్ అయిద్దండి. ఇక్కడ నుంచి నేను వీడియోలు అలాగే మీకు క్లాసెస్, టైలరింగ్ క్లాసెస్ చెప్దాం అనుకుంటున్నాను. ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకొని ఛానల్ని సపోర్ట్ చేయండి, అలాగే టైలరింగ్ నేర్చుకోండి. ఈ డబ్బులు అనేది బ్లౌజ్ ప్యాటర్న్స్ అమ్ముతున్నానని మొన్న వీడియో పెట్టాను కదండి. చాలా మంది అయితే ఆర్డర్ చేసుకున్నారు. ఇగోండి నా 2 రోజుల సంపాదన, ఈ బ్లౌజ్ ప్యాటర్న్స్ మీద నా 2 రోజుల సంపాదన అండి. అయితే ఫ్రెండ్స్ మీరు ఎవరు కూడా ఈ వీడియో అయిపోయిన తర్వాత ఈ వీడియో చూసి బాధపడకండి అక్క అని మాత్రం అసలు కామెంట్ పెట్టకండి, ఎందుకంటే నేను అసలు బాధపడతలేదు. అయితే పొద్దున కాదండి, యాక్చువల్లీ నైట్ వచ్చింది, నిన్న నైట్ వచ్చింది కామెంట్. ఫ్రెండ్స్ ఆ కామెంట్ కంటే ముందు ఇంకొక కామెంట్ గురించి అయితే చెప్పాలండి. మీనాక్షి మధుర 3780 ఈరోజు వచ్చిందండి. 21 అవర్స్ అవుతుంది ఈ కామెంట్ నాకు వచ్చి. ఏంటండి ఇది, అను అనే బురదను మీరు గ్యాప్ లేకుండా ఒంటికి పూసుకున్నట్లుగా ఉంది. ఈ మీ వీడియో ఆ అమ్మాయి రాసిన వెరీ నెగిటివ్ కామెంట్ను మీరు సపోర్ట్ చేయడం మీ వ్యక్తిత్వంకు మచ్చ కదండి. ఇంకా సమర్థించటం ఏంటండి? సంస్కారం ఇంత మటుకి బాగుందండి, ఇంత మటుకి నేను కూడా ఒప్పుకుంటాను. నెక్స్ట్ వినండి, సంస్కారం కానే కాదు ఈ నగరానికి ఏమైంది అన్నట్లుగా ఉంది మీరు చేసిన ఈ వీడియో. రామరామ జోగి జోగి రాసుకుంటే బూడిదే కదా రాలేది అన్న సామెతలా ఉందండి అని కామెంట్ చేశారండి. ఫ్రెండ్స్ ఇప్పుడు నాకు బ్యాడ్ కామెంట్స్ వచ్చినాయండి. నా బ్యాడ్ కామెంట్స్ తరఫున నా సబ్స్క్రైబర్లకి నేనేమన్నా ఫోన్ చేసి మీరందరు నాకు సపోర్ట్ చేయండి, మద్దతు ఇవ్వండి అని నేనేమన్నా అడిగానా? వాళ్ళ ఒపీనియన్ వాళ్ళు షేర్ చేసుకున్నారు. దానికి కూడా నా ఛానల్లో నా సబ్స్క్రైబర్లు వాళ్ళ ఒపీనియన్ వాళ్ళు షేర్ చేసుకుంటే మీరు జోగి జోగి రాసుకుంటే బూడిద రాలిద్ది, రామరామ బూతు బూతు అని కామెంట్లు పెట్టడం ఎంత మటుకు కరెక్ట్? అను అనే బురదని ఒళ్ళంతా పూసుకుంటున్నానని అన్నారు. సంస్కారం ఇంతేనా అని మాట్లాడారు. సంస్కారాల గురించి మాట్లాడేటప్పుడు మీ సంస్కారం ఎక్కడ పోయింది? మొన్న అనుకున్నాం, ఆడుకున్నాం, అయిపోయింది. ఎవరు ఛానల్లో కామెంట్లు వాళ్ళు వస్తే వాళ్ళు రియాక్ట్ అవ్వాలా అని చెప్పి మాట్లాడుకున్నాం, అయిపోయింది. ఇప్పుడు మీరు ఏదన్నా కామెంట్ పెట్టుకోవాలనిపిస్తే మీరు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళ ఛానల్ కింద వెళ్ళి పెట్టుకోండి. ఇప్పుడు అంతేగాని కొంచెం కూడా జాలి దయ అనేది లేకుండా నాకు సపోర్ట్ చేసిన వాళ్ళని మరి మీ సంస్కారం ఎక్కడ పోయిందని చెప్పి వచ్చి వాళ్ళని తిడుతున్నారు. అంటే నా సబ్స్క్రైబర్లని నా ఛానల్లోకి వచ్చి మీరు తిట్టడం ఏంటి?
నా సబ్స్క్రైబర్లు మీ ఛానల్లోకి వచ్చి తిట్టట్లేదు కదా, వాళ్ళ ఒపీనియన్ నా ఛానల్ కింద షేర్ చేసుకుంటున్నారు. అలాగే మీ ఒపీనియన్ మీరు సపోర్ట్ చేసుకున్న ఛానల్కి, మీరు సబ్స్క్రైబ్ చేసుకున్న ఛానల్కి వెళ్ళి చెప్పండి. మరి నా దాంట్లోకి వచ్చి బూడిద బూడిద రాసుకోవాలి, ఆ బురద అనేది పూసుకుంటున్నావు, మీ సంస్కారం ఏమైంది? మీకు ఎక్కడుంది సంస్కారం చెప్పండి. ఒక సంస్కారం గురించి, ఒక మంచితనం గురించి మాట్లాడేటప్పుడు ఇవన్నీ ఎక్కడికి వెళ్ళినాయి? మీరు నా ఛానల్లోకి వచ్చి కామెంట్ చెయ్యొద్దు, మళ్ళీ నా సబ్స్క్రైబర్లు రియాక్ట్ అయ్యారని చెప్పి మీరు ఫీల్ అవ్వద్దు, ఇంతటితో ఆగిపోండి. మేమైతే ఆ విషయాన్ని ఎప్పుడో వదిలేసామండి. మీరు చెప్తానే ఉంటారు, పక్కన వాళ్ళు అది అవకాశం చేసుకుని వీడియోలు చేస్తానే ఉంటారు. మాకు అవసరం లేదండి, ఏదో వచ్చింది అయిపోయింది, అదే పట్టుకొని ఏలాడుతా కూర్చుంటే మాకు అవ్వదు. ఓకేనా? ఇంతటితో వదిలేయండి, మీరు కామెంట్లు పెట్టద్దు. మీరు కామెంట్లు పెట్టారంటే నాకు సపోర్ట్ చేసేవాళ్ళు ఖచ్చితంగా రియాక్ట్ అవుతారు. ఎవరి పని వాళ్ళు చేసుకోండి, ఇంక వదిలేసేయండి. ఇప్పుడు ఇంకొక కామెంట్ గురించి చెప్తానండి. అసలు నేను ఎక్స్పెక్ట్ చేయని కామెంట్ వచ్చిందండి. రాత్రి వీడియో చేసానో లేదో, అసలు ఇంత ఘోరమైన కామెంట్ వచ్చిందని నేను అనుకోలేదు ఫ్రెండ్స్. నాకైతే కళ్ళల్లో నీళ్లు తిరిగినాయి, కానీ బాధపడలేదండి. ఎందుకంటే ప్రతిసారి కామెంట్లు పెడుతున్నారు, నాకు బాధగా ఉంది అని చెప్పాలంటే నాకు ఇంకా అది కూడా ఏమంటారు, మొండిగా తయారైన వాళ్ళకి ఇంక ఇవి కూడా ఎదుగుదల స్టార్ట్ అయినప్పుడు ఇలాంటివి, అంటే ఒక పండ్లున్న చెట్టుకి ఎన్ని రాళ్ళ దెబ్బలు తగులుతాయో నాకు ఇప్పుడు అదే విధంగా తగులుతున్నాయి అని నాకు అనిపించింది. నిన్న చేసిన వీడియోలో ఏమన్నా తప్పుందా ఫ్రెండ్స్ చెప్పండి? గూగుల్ పిన్ వచ్చింది, ఆ తిప్పలు పడి గూగుల్ పిన్ రాదేమో, నా ఛానల్ ఏమన్నా ఎఫెక్ట్ అయిద్దేమోనని బాధపడి ఫైనల్గా నిన్నటి రోజున గూగుల్ పిన్ వచ్చిందండి. నేను మీకేం చెప్పాను, గూగుల్ పిన్ చూపించి కూడా ఫ్రెండ్స్ నా దగ్గర ఇప్పుడు ఒక రూపాయి లేదు, ఇక నుంచి నేను కష్టపడి వీడియోలు చేస్తా, మీరు సపోర్ట్ ఇవ్వండి. మీరు ఇచ్చే సపోర్టు పెద్దగా ఉంటే మీకు పెద్ద మిషన్, ఇలాంటి తెల్ల మిషన్ అనేది మీ దాకా వస్తుంది. లేదా చిన్నగా ఉంటే, అంటే చిన్నగా అంటే ఏందండి అమౌంట్ తక్కువ వస్తే, పెద్దగా అంటే ఏంది అమౌంట్ ఎక్కువ వస్తే. ఎవరండి చెప్పండి, ఇంత కష్టపడి ఛానల్ నడిపించుకొని మిషన్ కొనిస్తాను మాట ఇచ్చేవాళ్ళు ఎవరున్నారు చెప్పండి? నేను ఇస్తే అది కూడా అతి లేదు గతి లేదు, నీకు తినటానికి కూడే ముద్ద లేదా కూడే లేదు, నువ్వు ఇంకొకరు మిషన్ ఇస్తావా అని చెప్పి పెట్టారు. ఇప్పుడు ఇచ్చే ఉద్దేశం నా కాడ లేకపోతే మీకు నేను మాట ఎందుకు ఇస్తాను? ఒక్కటి ఆలోచించండి ఫ్రెండ్స్. ఇప్పుడు నేను నిజంగా ఇచ్చేదాన్ని కాకపోతే ఆ టాపిక్ అనేది మీ ముందుకు వచ్చి నేను చెప్పను కదా. ఇయ్యాలని నాకు మనసులో ఉంది, నాలాగా ఒక ఆడపిల్లకి ఇయ్యాలి అని నిజంగా ఉందండి. ఇందులో అబద్ధం అయితే లేదు, వెనక తగ్గేదే లేదు, ఇస్తా. కానీ అతి లేదు గతి లేదు ఫ్రెండ్స్. చాలా పొడుగుందండి ఆ కామెంట్.
ఫ్రెండ్స్, ఇప్పుడు ఇలాంటి మిషను ఇంకోటి కొనాలన్నా పెద్ద ఇది కాదండి. ఎందుకంటే రాత్రి వీడియోలో చూపించాను కదా అంకుల్ నెలకు కొన్ని కడతాను అంకుల్ అన్న కూడా ఆయన ఇచ్చేస్తాడు. అలాంటిది ఒక చిన్న మిషన్ అండి, చిన్న మిషను. నా టైలరింగ్ జర్నీలో నేను రెంట్ మిషన్ మీద కుట్టానండి. ఆ తెలిసిన పిన్ని దగ్గర మిషన్ తీసుకొని వచ్చి నేను కుట్టుకొని నాకు సగం డబ్బులు, ఆమెకు సగం డబ్బులు. మళ్ళీ నాకు అప్పుడు ఏంటి, పై కుట్లు వేయటం వచ్చు, చీరకు ఫాళ్ళు వేయటం వచ్చు, లంగాలకు పై కుట్లు, ఇంతే పై కుట్లు చీర ఫాళ్ళు, నా బ్లౌజ్ కటింగ్ అప్పుడు రాదు. అట్లా రెంట్ మిషన్ నుంచి చిన్న మిషన్ ఈ ఊరికి వచ్చినాక, అంటే ఊర్లో కొనుక్కున్నానండి, 3000 రూపాయలకి కొనుక్కున్నాను. కానీ ఈ ఊరు వచ్చేటప్పుడు ఇక్కడ ఎవ్వరు తెలియదు నాకు. ఇక్కడ ఎవరన్నా నాకు అసలు జాకెట్లు ఇస్తారా ఈరా అని అనుమానంతో అదొక బరువు నాకు ఎందుకు, దాని మీద ఎంతో కొంత వస్తే కనీసం వెళ్ళినాక చేతి ఖర్చులకు ఉంటాయి కదా అని చెప్పి ఉన్న మిషన్ అమ్ముకొని వచ్చానండి. నేను చేసిన పొరపాటు అదే. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ వాతావరణం చూసిన తర్వాత ఫస్ట్ నాకు జాకెట్లు పరిచయం చేసింది మా పెద్దమ్మ అండి. మా ఇక్కడ టిఫిన్ బండి దుర్గమ్మ గుడి దగ్గర మీకు ముందు వీడియోలో చూసే ఉంటారు మా పెద్దమ్మని. మా పెద్దమ్మ దగ్గరికి వెళ్ళా, పెద్దమ్మ నేను జాకెట్లు కుడతాను, ఇక్కడ నాకు ఎవరు తెలియదు కదా, ఎవరన్నా ఇస్తారా అంటే, అట్లా మా పెద్దమ్మ వాళ్ళని పరిచయం చేపించి జాకెట్లు అనేది ఇచ్చిందండి. ఇస్తే అప్పుడు కూడా ఇక్కడికి వచ్చినాక కూడా మాకు తెలిసిన వాళ్ళ దగ్గర పెద్దమ్మ ఏం చేసిందంటే, మిషన్ అనేది కొద్దిగా మీది ఖాళీగానే ఉంటుంది కదా, మా బిడ్డకి ఇవ్వండి కుట్టుకుంటది, ఎంతో కొంత నెలకి ఇచ్చిద్దిలే అని అంటే, నేను ఎక్కడ రిపేర్ అంటే మిషన్ తొక్కటం ఎక్కడ రాదో ఎక్కడ రిపేర్ చేస్తానని చెప్పి మిషన్ ఇయ్యలేదు. అప్పుడు అతి కష్టంగా చిన్న మిషను అంటే 6,000 రూపాయల మిషన్ 5,500 కొన్నానులేండి నేను ఇక్కడ మిషన్, కొత్త మిషను స్టార్టింగ్లో. ఆ 5,500 మా మొగుడు పెళ్ళాలి ఇద్దరం ఎంత కష్టపడ్డామో తెలుసా. ఆ విలువ నాకు తెలుసు కాబట్టి నా ఛానల్ తరఫున ఇప్పుడు నేను పెట్టినా మీరేం అనరండి, నేను పెట్టకపోయినా మీరేం అనరు. కానీ వాల్యూ, ఒక వస్తువు వాల్యూ, జీవనాధారం నాకు తెలుసు కాబట్టి నేను గిఫ్ట్ చేస్తా అన్నా. ఎందుకంటే మీరు అందరు సపోర్ట్ ఇస్తున్నారు కదా. ఇప్పుడు మీరు చూస్తున్నారు, మీరు చూస్తేనే కదండి మాకు డబ్బులు పడేది. వాస్తవం మాట్లాడితే మీరు చూడరు, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోరు, స్కిప్ కొట్టి వెళ్ళిపోతూ ఉంటారు. ఎక్కడి నుంచి వస్తాయి డబ్బులు? మీరు వాచ్ చేస్తేనే, నేను పెట్టిన వీడియోలు మీరు వాచ్ చేస్తేనే మాకు డబ్బులు అనేది వస్తాయి. రెస్పెక్ట్ ఎవరికి ఇవ్వాలంటే మీకు మాత్రమే ఇవ్వాలండి. యూట్యూబర్స్గా మాకు మీరు అందరూ అక్క మీతో ఫోన్ మాట్లాడుతున్నాము నాకు చాలా సంతోషంగా ఉందని అంటున్నారు, కానీ మీతో ఫోన్ మాట్లాడటం నా అదృష్టం. రెస్పెక్ట్ ఎవరికి ఇవ్వాలంటే యూట్యూబర్స్గా ఎదుగుతున్నప్పుడు ఎవరెవరు సపోర్ట్ చేశారా అన్న వాళ్ళకి రెస్పెక్ట్ ఇవ్వాల. సరే నాకు గతి లేకపోవచ్చండి, నాకు అతి లేదు గతి లేదు, తినటానికి లేదు, ఒక పూట గడవటానికి కష్టం అండి. పెద్ద పెద్ద యూట్యూబర్లే లక్షల్లో ఆదాయం వస్తుంది, వాళ్ళే ఎలాంటి హెల్ప్లు చేయట్లేదు. 2000 సబ్స్క్రైబర్లు ఉన్న నువ్వు ఏం హెల్ప్ చేస్తావు, నీకు ఆడ ఏముందని చేస్తావంటే నాకు ఒకరి గురించి అనవసరం అండి. మీరు ఇంకోసారి దయచేసి అలా కామెంట్ పెట్టకండి. చిన్న ఛానలా పెద్ద ఛానలా అన్నది ముఖ్యం కాదు, హెల్ప్ చేసే గుణం ఉండాల. అది నా దగ్గర ఉంది. ఒకరి గురించి నాకు అనవసరం అండి, నేను ఎవరి గురించి మాట్లాడతలేదు, నా గురించి మాట్లాడుతున్నా. హెల్ప్ చేసే గుణం నా దగ్గర ఉంది, కష్టం విలువ నాకు తెలుసు. ఇంకొకరు హెల్ప్ చేస్తే వాళ్ళ ఫేస్లో వచ్చింది కదా హ్యాపీనెస్. అంటే ఇప్పుడు మిషన్ లేనప్పుడు మిషన్ కొనుక్కోవడానికి నేను ఎంత బాధపడ్డానో అట్లా మన తరఫున, మనందరి తరఫున ఒకరికి మిషన్ అనేది గిఫ్ట్ చేస్తే వాళ్ళ ఫేస్లో ఆ హ్యాపీనెస్ వస్తుంది కదండి. అది చూడాలని నాకు చాలా ఇష్టం ఫ్రెండ్స్, నిజంగా చెప్తున్నాను. అందుకోసం మిషన్ గిఫ్ట్ చేస్తానండి, ఖచ్చితంగా చేస్తాను. నేను మాట ఇస్తే మాట తప్పనని నిన్న చెప్పానండి, ఆ మాట మీద నిలబడతాను. నిన్నటి రోజున మీకేం చెప్పాను, గూగుల్ పిన్ నా చేతిలో ఉంది ఫ్రెండ్స్, నా దగ్గర రూపాయి డబ్బులు లేవు. ఈ గూగుల్ పిన్ వచ్చిన తర్వాత మనం చేసే వీడియోలకి డబ్బులు పడతాయి. అది మీరు ఎక్కువ సపోర్ట్ చేస్తే మీకు అనేది గిఫ్ట్ చేస్తా అని చెప్పాను కదా. మరి మీరు సపోర్ట్ చేస్తే ఆ వచ్చే డబ్బులేనే మీకు పెడతా అన్నాను, కానీ నా చేతి తీసి పెడతానని చెప్పలేదు కదా. ఇంకా అతి గతి లేనిది ఏముందండి. సరే నేను గతి మాలిన దాన్నేనండి, ఒప్పుకుంటున్నాను. ఈ గతి మాలిన దాన్ని మీరు పైకి తీసుకురాలేరా? తీసుకొస్తారని నమ్మకం నాకుంది. ఆ కామెంట్ చేసిన వాళ్ళకి తగిన బుద్ధి అయితే మీరు చెప్పాలండి. కానీ మీరు బాధపడకండి అక్క అని మాత్రం దయచేసి పెట్టకండి. ఇంకా ఎంకరేజ్ చేయండి, మీకు మేమున్నాం అక్క, మీకు మేమున్నాం అక్క అనే పెట్టండి. దయచేసి మీరు ఇంకెవరినన్నా తిడతా కూడా పెట్టినా కూడా మధ్యలో ఇన్వాల్వ్ అయ్యే వాళ్ళు చాలా మంది ఉన్నారు. మనకొద్దు, మన పని ఏదో మనం చేసుకొని వెళ్ళిపోదామండి. నా ఒక చిన్న ప్రయత్నంగా ఇదిగోండి ఫ్రెండ్స్, బ్లౌజ్ ప్యాటర్న్స్ అమ్మి 3000 రూపాయలు 2 రోజులకి 3000 రూపాయలు సంపాదించుకున్నాను. నేను అతిగతి లేని దాన్ని 2 రోజుల్లో ఇల్లు కదిలి బయటకు వెళ్లకుండా 3000 రూపాయలు సంపాదించుకున్నానండి నా వంతు సాయంగా. అంటే నా వంతు సాయంగా ఏంటంటే మిషన్ కొనటానికి. ఇప్పుడు సపోర్ట్ చేయాలా, యూట్యూబ్లో డబ్బులు రావాలా, అది ఎన్ని రోజులకు వచ్చిద్దో తెలియదు. కానీ నా దగ్గర ఉన్నప్పుడు అంటే యూట్యూబ్ డబ్బులు కలిపే నా దగ్గర ఉన్నప్పుడు నా వంతు సాయంగా కొన్ని కొన్ని డబ్బులు అయితే పక్కకేస్తానండి. నేను ఖచ్చితంగా మిషన్ కొని చూపిస్తాను, మీరే అంటారు ఆ రోజు అక్క ఇచ్చిన మాట తప్పదు. కానీ మీరు చేయాల్సింది ఏంది ఫ్రెండ్స్, నాకు సపోర్ట్ ఖచ్చితంగా చేయండి. కొత్తగా ఛానల్ చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకోసం బేసిక్స్ స్టార్టింగ్ నుంచి అసలు మిషన్ టచ్ కూడా లేని వాళ్ళ కోసం నేనైతే టైలరింగ్ క్లాసెస్ చెప్పాలనుకుంటున్నానండి. మీరందరూ జాయిన్ కాండి. జాయిన్ కాండి అంటే డబ్బులు కట్టి కాదండి, సబ్స్క్రైబ్ చేసుకొని జాయిన్ కాండి. అలాగే ప్రతిరోజు లైక్ చేయండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి. అక్క ఈరోజు నేను క్లాస్ చూసా, లైక్ చేస్తున్నా, కామెంట్ చేస్తున్నా, చేయండి. రెగ్యులర్గా ఎవరైతే కామెంట్ లైక్ చేస్తారో చివరి వరకు నేను మిషన్ కొనే రోజు వరకు ఎవరి అయితే ఎక్కువ ఉంటాయో వాళ్ళకు మాత్రమే మిషన్ అనేది చెందిద్దండి. అది చిన్న మిషనా వైట్ మిషన్ అనేది మీరిచ్చే సపోర్ట్ని బట్టే, నేను మళ్ళీ చెప్తున్నా కదా, మీరిచ్చే సపోర్ట్ని బట్టే, గూగుల్లో పడే డబ్బులను బట్టే ఆ డబ్బులు తెచ్చి నేను కష్టపడి కలుపుతానండి. ఇప్పుడు మీ ఎదురు కలిపాను కదా, కలుపుతా. అవి ఇవి కలిపి ఒకరికి ఇద్దాం. మన పరిస్థితులు మన కష్టాలు ఎప్పుడు ఉండేయనండి, నేను ఒప్పుకుంటున్నా కదా, ఎప్పుడు ఉండే. అందులో కూడా ఇది ఒకటి అనుకుందాం, బాధలు కష్టాలు ఎప్పుడు ఉండేయనండి. ఫ్రెండ్స్ ఇప్పుడు నా దగ్గర 3000 ఉన్నాయండి, 500 తీసి పక్కకేసాను, ఇంకా 2500 ఉన్నాయి. నాకేమన్నా 500 తగ్గినాయి అని ఏమన్నా ఇబ్బంది అయిద్దండి? లేదు కదా, ఈ ఉన్న వాటిల్లో చదువుకుంటాను కదా. అలాగే 1000 రూపాయలు వచ్చినాయండి, ఆ 1000 రూపాయలు ఒక 100 200 పక్కకు పెడతాను. ఆ 100 200తో పోయేదేముందండి, ఇంట్లో దేనికో ఖర్చు అయినాయి అనుకుంటాము. సర్దుకునే గుణం మన దగ్గర ఉంటే కటిక పేదరికంలో అయినా నెగ్గుకోని అనేది బయటకి రావచ్చండి. అందులో ఉదాహరణ నన్నే చూడండి. ఎందుకంటే ఈరోజు మా ఆయన నన్ను ఒక మాట అనకుండా ఎంత రెస్పెక్ట్ చేస్తున్నాడంటే అది నేను కష్టపడి నా కాళ్ళ మీద నేను నిలబడి చేసే పనులకి ముందు ఆయన ఇంపార్టెంట్ ఇస్తాడు, నాకు కాదు. నేను చేసే హార్డ్ వర్క్కి ఇంపార్టెన్స్ ఇస్తాడు, వీలైనంత వరకు సాయం చేస్తాడు. ఇంకొక మాట కూడా ఫ్రెండ్స్, కొంతమందికి మాత్రం చెప్పాలనుకుంటున్నాను. మా ఆయన ఇంట్లో హెల్ప్ చేస్తున్నాడు అని దయచేసి అనమాకండి, వాళ్ళ అమ్మ ఫీల్ అవుతుంది వీడియో చూసిన ప్రతిసారి. ఎందుకంటే ఊర్లో కూడా అందరు చూస్తారు కదండి. అంటే ఇప్పుడు నేను చెప్పాలనుకున్నది ఊర్లో వాళ్ళకే అనుకోండి. మా అమ్మమ్మని అడగకండి దయచేసి, మేమేదో చేసుకుంటున్నాం యూట్యూబ్, తప్పులేదు, భార్యకి భర్త సహాయం చేయటంలో తప్పులేదండి. అది కూడా నేను ఏ పని చేయకుండా నేను ఆడ కూర్చొని ఆయన చేత చేపిస్తే తప్పండి. అలా కాకుండా నేను కష్టపడుతున్నా కదా, మగోళ్ళలా కష్టపడుతున్నా నేను కూడా. అందుకోసం ఆయన ఏంటంటే బాబుని పనులు చేయటం ఒక టాస్క్ అయితే బాబుని చూసుకోవడం పెద్ద టాస్క్ అండి. అటు ఇటు బాగా స్ట్రెస్ ఎక్కువ అవుతుందని చెప్పి ఆయన వంతు సహాయంగా ఏదో ఒక హెల్ప్ చేస్తాడు. అర్థం చేసుకొని దాని గురించి కూడా దయచేసి మా అమ్మమ్మని అడగద్దు, కామెంట్లు కూడా రావద్దు, ఓకేనా? ఇప్పుడు పరిస్థితులను బట్టి మనుషులు మారాలండి. ఊర్లో ఉన్నప్పుడు మా ఆయన ఇటు పుల్ల తీసి ఇటు పెట్టేవాడు కాదు ఫ్రెండ్స్. ఎందుకంటే అమ్మమ్మ నేనే చేసుకునే వాళ్ళం పనులు. ఇప్పుడు ఊరు కాని ఊరు వచ్చామండి, ఈ దేశం వచ్చాము, మేమైతే ఎట్నే అంటాం దేశం పోయాం పనులు కానీ అంటాంలేండి. ఇంత దూరం వచ్చాము, ఏడ ఎవరికెవరు ఫ్రెండ్స్, మా ఇంట్లో మేమే చేసుకోవాలి. ఇప్పుడు కనీసం టైం పాస్ అవ్వాలన్నా ఏదో ఒక పనిలో హెల్ప్ చేయాలి కదండి. అలాగే మొన్న అసలు బొత్తిగా 3 days లేవలేకపోయాను ఫీవర్ తోటి. ఇంకా తల్లి అయినా తండ్రి అయినా భర్త అయినా అన్ని ఆయనే కదా నాకు. ఇంకా ఆయన చేయకపోతే ఎవరు చేస్తారండి? ఇంకా ఆయన కూడా అర్థం చేసుకొని చేయకపోతే నన్ను అర్థం చేసుకొని చేసేవాళ్ళు ఎవరున్నారు చెప్పండి ఫ్రెండ్స్? వెనక ఎవరు లేరు కదా. ఆయన అర్థం చేసుకొని చేస్తేనే నన్ను 3 రోజులకి మనిషిని చేయగలిగాడు. అంటే కొంచెం ఆ ఫీవర్ నుంచి, చికెన్ గుర్నియా జ్వరం నుంచి బయట వేయగలిగాడు. ప్లీజ్ దయచేసి అర్థం చేసుకోండి. కామెంట్లు, అంట్లు దోముతున్నాడు, ఊడుస్తున్నాడు, బట్టలు పిండుతున్నాడు, తప్పులేదు. భార్యాభర్త కలిసి పని చేసుకోవడం తప్పులేదు. ఫ్రెండ్స్, ఎంత బాగా ఉంటున్నాం అని చెప్పి మాకేం గొడవలు రావనుకో మాకండి. మాకు కూడా గొడవలు వస్తాయి, కాకపోతే వెంటనే రియలైజ్ అవుతామండి. ఎవరు మైండ్లోకి ఎక్కించుకోము. నువ్వు నన్ను ఇట్లా అన్నావు, నేను నిన్ను ఇట్లా. ఎక్కువ చెప్పాలంటే నేనే మా ఆయన అరుస్తానండి. కాకపోతే ఆయన తిరిగి రియాక్ట్ అవ్వడు. సర్దుకొని పోవాలండి, మెయిన్ సర్దుకొని వెళ్ళాలి. ఇంకా అది ఫ్రెండ్స్. ఆ యూట్యూబ్ కూడా అంతేనండి, ఏదో వస్తుంటాయి పోతుంటాయి. కాకపోతే నాకేమవుతుందో తెలుసా, యూట్యూబ్లో ఈ ఇష్యూస్ అన్నీ అవుతుంటే మిషన్ దగ్గరికి వచ్చిన వాళ్ళు అడుగుతున్నారండి అసలు ఏమైంది ఉమా అని. నేను ఒకటే చెప్తున్నా, మీరు చూసారా వదిలేసేయండి, దాని గురించి వద్దు, డిస్కషన్ వద్దు, మీరు నన్ను ఏం అడగకండి, నేనేం చెప్పను. యూట్యూబ్ అంటే నాకు ఇంకో లైఫ్, అది ఇంకొక జర్నీ, దాని గురించి మీరు రియాక్ట్ అవ్వద్దు, మీరు పట్టించుకోవద్దండి. మీరు మీ వర్క్కి మీరు వచ్చారు కాబట్టి మీ పని మీరు చూసుకోండి. వీడియో చూసామా వదిలేసామా అంత మటుకే, మళ్ళీ నా దగ్గరికి వచ్చి నన్ను అడగకండి ప్లీజ్ అని చెప్పానండి. ఫ్రెండ్స్, టైలరింగ్ క్లాసెస్, టైలరింగ్ అనేది స్టార్ట్ అయిన తర్వాత మధ్య మధ్యలో వీలు చూసుకొని ఒక సండేనా అలా వీలు చూసుకొని లైవ్ కూడా పెడతానండి. మీకు ఏమన్నా బ్లౌజుల గురించి డౌట్లు ఉంటే లైవ్లో నన్ను అడగచ్చు, మీకు నేను క్లారిటీ ఇస్తాను. కామెంట్లు పెట్టద్దని అంటే బాధపడకండి అక్క, అలాంటివి వద్దండి. ఎందుకంటే ఇందాక ఒక సిస్టర్ ఫోన్ చేసి మాట్లాడారు, చాలా బాగా మాట్లాడారండి, నాకు బాధేసింది అక్క అని చెప్పి అన్నారు. నాకు కూడా బాధగానే ఉందండి. ఇవాళ పొద్దున్న నుంచి నేను లేవలేదు, కనీసం ఒక షార్ట్ కాదు కదా ఒక వీడియో కూడా ఇవాళ షూటింగ్ అనేది జరగలేదు. కాకపోతే ముందు షూట్ చేసి ఉంటే మా ఆయన అనేది అవి ఇవాళ వేసేసాడు అనమాట. ఉంటదండి, బాధ ఉంటది, కాకపోతే బాధపడకండి అక్క అని మీరు ఎవరు కామెంట్ చేయకండి. ఇంకా మేము ఉన్నాం అక్క, నీకు సపోర్ట్ మేము ఉన్నాం. మీరు బ్లౌజులు ఏమైనా డౌట్లు ఉన్నా కామెంట్ చేయండి, సపోర్ట్గా మేము ఉన్నాం అక్క అని కామెంట్ చేయండి. బాధపడకండి అక్క అని వద్దు, మనకు వద్దు ఆ కామెంట్లు. ఫ్రెండ్స్, ఇదిగోండి మన లక్ష్మీదేవి. ఇప్పుడైతే నేను 500 వేసాను. తొందరగా ఈ డబ్బా నిండాలా, మీలో ఎవరొకరికి మిషన్ గిఫ్ట్ చేయాలా, ఎవరికి వెళ్ళినా కూడా మన అందరం మన ఛానల్ తరఫున మన అందరం కలిసి ఒకరికి గిఫ్ట్ ఇచ్చినట్టండి. ఈ గిఫ్ట్ ఈ ఒక మిషన్ తాగిపోకూడదు, ఒక మిషన్ 2 మిషన్లు అవ్వాలా, 2 మిషన్లు 10 మిషన్లు అవ్వాలా. మిషన్లు అనే కాదండి, వేరే వేరే గిఫ్ట్స్ కూడా మీరు చేసే సపోర్ట్ను బట్టి ఛానల్ ముందుకు తీసుకెళ్దాము. అలాగే మా ఆడబిడ్డలందరికీ గిఫ్ట్లు అనేది నేను ఇస్తానండి. సక్సెస్ఫుల్గా మన ఛానల్ని అయితే రన్ చేసుకుందాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ చిన్న యూట్యూబర్తో సబ్స్క్రైబర్లు అందరి చేతులు కలపండి, సక్సెస్ఫుల్గా ఛానల్ని నడిపించుకుందాం. దీని మీద వచ్చే డబ్బులు అనేది మీకు ఉపయోగిస్తాను, అలాగే మా బాబుకి ఉపయోగిస్తాను. వచ్చే ఆదాయాన్ని బట్టి మా అందరికీ ఉపయోగించుకుంటామండి. సక్సెస్ అవుదాం, గిఫ్ట్లు పంచుకుందాం ఫ్రెండ్స్. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.